Hi everyone, this is Prasad. TET hall tickets అయితే మనకు రిలీజ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ మంత్ జనవరి 2 నుంచి జనవరి 20 వరకు అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి. సో వారికి వివిధ షిఫ్టుల్లో ఎప్పుడెప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయనేది పేపర్ 1, పేపర్ 2 రెండు రాసే వాళ్ళకైతే హాల్ టికెట్స్ అయితే రావడం జరిగింది. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, డాటా not found అన్న వస్తున్న వాళ్ళకి రేపు హాల్ టికెట్స్ వచ్చే అవకాశం ఉంది. సో అది 11th రోజు అండ్ 22 డేట్స్లో ఉన్నటువంటి వాళ్ళకి కొంచెం డాటా ఎర్రర్ అని వస్తుంది. సో వాళ్ళకి రేపు హాల్ టికెట్స్ వచ్చేస్తాయి. సో వాళ్ళది మనకు వాళ్ళు ఇన్ఫామ్ చేయడం జరిగింది. నెక్స్ట్ దీంట్లో ఇప్పుడు మనం ఆల్రెడీ ఇంతకుముందు 2-3 టైమ్స్ చెప్పాను. సో ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి దీంట్లో నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు చెప్తే మీకు అది హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. చాలామందికి ఇప్పుడు టెట్లో మార్క్స్ తక్కువ ఉండడం వల్ల మళ్ళీ రాస్తున్నారు. 2-3 టైమ్స్ రాసి క్వాలిఫై కాని వాళ్ళు మళ్ళీ రాస్తున్నారు. ఎస్పెషల్లీ మెయిన్ పేపర్ 2లో వస్తుంది. పేపర్ 1లో ఈజీగా క్వాలిఫై అవుతున్నారు, కానీ పేపర్ 2లో ఎవ్రీ టైము 20%, 30% కన్నా ఎక్కువ మంది పాస్ అవ్వట్లేదు, ఎక్కువ మంది మంచి స్కోర్ చేయట్లేదు. అంటే 90 కన్నా తక్కువ వచ్చే వాళ్ళు, 75 కన్నా తక్కువ వచ్చే వాళ్ళు, 60 కన్నా తక్కువ వచ్చే వాళ్ళే చాలామంది ఉంటున్నారు. ఇప్పుడు మనకు ఈ 20% పాస్ పర్సంటేజ్ అంటే, సో మనకు ఓసీ మిత్రులు 90 ఎబో క్రాస్ కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దాన్ని బట్టి మనము అర్థం చేసుకోవచ్చు, పేపర్ 2కి రాసే వాళ్ళలో ఓసీ వాళ్ళు అయితే 90 ఎబో దాటిన వాళ్ళు తక్కువ మంది ఉన్నారు, 75 దాటిన వాళ్ళు బీసీలో తక్కువ మంది ఉన్నారు, 60 దాటిన వాళ్ళు ఎస్సీ ఎస్టీలో తక్కువ మంది ఉన్నారు. అంటే ఓవరాల్గా 60 to 100 మధ్యలోనే ఉన్నారు, కానీ 100 దాటిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు పేపర్ 2 విషయానికి వస్తే. సో ఎవరైతే ఈ 100 క్రాస్ అయిన వాళ్ళు వాళ్ళు ఈజీగా డిఎస్సిలో కానీ మళ్ళీ నెక్స్ట్ దాంట్లో కూడా జాబులు కొట్టడానికి అవకాశం ఉంది. సో కాబట్టి నేను మీకు ఇస్తున్న సలహా ఏంటంటే, నా సైడ్ నుంచి నేను అది పర్సనల్గా ఫేస్ చేశాను కాబట్టి టెట్లో వచ్చి మైనర్ చేంజెస్ వల్లనే డిఎస్సిలో కానీ గురుకులాలు కానీ ఇంకో దాంట్లో పాయింట్స్లలో జాబ్స్ మిస్ అవుతున్నాయి. కాబట్టి ఎన్ని ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి ప్రయత్నిస్తే మనకు అంత బాగుంటుంది. కాబట్టి సో ఇప్పుడు 90 ఎబో తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైనా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైనా సరే 90 ఎబో తెచ్చుకోండి. ఆ ఓన్లీ ఓసీ వాళ్ళకి 90 ఎబో రావాలి కాబట్టి వాళ్ళు మాత్రమే 90 ఎబో తెచ్చుకోవాలి. మిగతా వాళ్ళందరికీ క్వాలిఫై అయితే చాలు అనుకుంటే ఖచ్చితంగా అది ప్రాబ్లం అవుతుంది. ఈ టెట్లో ఈ పాయింట్లలో ఉండే మార్కుల వల్లే డిఎస్సిలో జాబ్స్ మిస్ అయిన వాళ్ళు 1:3లో వచ్చి 1:1లో మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి కుదిరినంత వరకు టెట్లో 90 నుంచి 100 ఎబో దాటించడానికి ప్రయత్నించండి. 100 దాటిన అంటే మీకు మంచి సేఫ్ స్కోర్ ఉన్నట్టే. ఇక తర్వాత మిగతాలంతా మనం డిఎస్సిలో చూసుకోవచ్చు. మరి టెట్లో మరీ 90 కన్నా తక్కువ వచ్చినాయి, మరి మాకు డిఎస్సిలో రాదంటే అప్పుడు డిఎస్సిలో ఇంకా అడిషనల్గా ఎక్కువ కష్టపడాలి, అందరికన్నా ఒక అడుగు ఎక్కువ కష్టపడాలి. కాబట్టి ఇక్కడ కూడా కొంత ట్రై చేయండి. అది ఇది రెండు మనకు బెనిఫిట్ అవుతుంది, ఇంకా ఎక్కువ సేఫ్ జోన్లో ఉంటాం. అండ్ ఎక్కువ ఇందులో ఇబ్బంది పడే వాళ్ళు ఎవరున్నారంటే బయాలజీ వాళ్ళు, వాళ్ళకి మ్యాథ్స్ చేయడంలో ఇబ్బంది అవుతుంది. అండ్ తెలుగు సబ్జెక్టు ఎక్కువ డీల్ చేస్తున్న వాళ్ళు, తెలుగు మీద ఎక్కువ ఫోకస్ ఉన్న వాళ్ళు సోషల్ చదవడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. తెలుగు వాళ్ళకి సోషల్ ఇబ్బంది అవుతుంది, బయో వాళ్ళకి మ్యాథ్స్ ఇబ్బంది అవుతుంది. సో మ్యాథ్స్ వాళ్ళకి ఫిజిక్స్ అండ్ బయో కొంతవరకు ఇబ్బంది అయినా వాళ్ళు నెట్టుకురాగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకి మ్యాథ్స్ వాళ్ళకి రెండు ఫిజిక్స్ కొంచెం టచ్ ఉంటుంది, బయోనే కొంతవరకు టచ్లో ఉంటుంది, దాన్ని కొంచెం చూసుకుంటే సరిపోతుంది. కానీ తెలుగు పూర్తిగా తెలుగులో డిఎస్ స్కూల్ అసిస్టెంట్ తెలుగు లేదా లాంగ్వేజ్ పండిట్ వాళ్ళు మనకు సారీ లాంగ్వేజ్ పండిట్ కాదు, స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన వాళ్ళు టెట్లో మంచి మార్క్స్ వచ్చినప్పుడే వాళ్ళకి డిఎస్సిలో హెల్ప్ అవుతుంది. టెట్లో మంచి మార్కులు రావాలంటే ఖచ్చితంగా వాళ్ళు సోషల్ చదవాలి. సోషల్ చదివితే అది కేవలం టెట్ వరకు మాత్రమే పనిచేస్తుంది. తర్వాత డిఎస్సిలో మళ్ళీ దానివల్ల వాళ్ళకు ఉపయోగం ఏముండదు కాబట్టి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కానీ తప్పదు, అవి కాకుండా మిగతా ఉన్న మార్క్స్ని అయితే కొంచెం సీరియస్గా చూడండి. తెలుగు అందరికీ కామన్గా 30 మార్క్స్ ప్లస్ సైకాలజీ, ఇంగ్లీషు ఈ మూడు ఏరియాలు 90 మార్క్స్ ఉన్నాయి. వీటిలో మినిమం 50 to 60 marks score చేయగలిగితే మనకి మిగతా ఏరియాస్లో ఇబ్బంది ఉండదు. సైకాలజీలో 20+ 25 వరకు తెచ్చుకోవాలి, తెలుగులో 20+ అండ్ తెలుగు మెథడాలజీ వాళ్ళు తెలుగులో 20 మెథడాలజీ ప్లస్ కంటెంట్ కలిపి 25 వరకు తెచ్చుకుంటే ఇంగ్లీష్లో తక్కువ వచ్చినా మనకి ఇక్కడే 50+ 60 వరకు అయిపోతాయి. ఇక మిగతా మొత్తము కంటెంట్లో మనం సోషల్ కంటెంట్లో ఒక 30 వరకు తెచ్చుకుంటే తెలుగు వాళ్ళకి 90 క్రాస్ అవ్వడం, 95, 100 వరకు అవ్వడం ఇబ్బంది ఏమి ఉండదు. నెక్స్ట్ బయాలజీ వాళ్ళకి వీళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఉంది మ్యాథ్స్ వల్ల. వీళ్ళు కూడా సేమ్ స్ట్రాటజీ ఫాలో అవ్వాలి. తెలుగులో 25 వరకు అండ్ నెక్స్ట్ ఇంగ్లీష్లో ఒక 20 వరకు, సైకాలజీలో ఒక 25 వరకు తెచ్చుకుంటే ఈ మూడిట్లో కలిపి 70 తెచ్చుకోగలిగితే ఇక మిగతా కంటెంట్లో ఒక 20-25 వచ్చినా మనకి ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే ఎక్కడైతే మనకు మెయిన్ వీక్నెస్ ఉందో వాటిని ఓవర్కమ్ చేసిన తర్వాత మ్యాథ్స్ కంటెంట్ చదువుతా అంటే ఇప్పుడు బయాలజీ వాళ్ళ వల్ల అవ్వదు, చాలా కష్టం అవుతుంది. కాబట్టి సో ఆ 20-25 బిట్స్ను వదిలేసి మిగతా బిట్స్లో మనము 130కే రాస్తున్నాం. 130లో ఎన్ని మార్క్స్ ఎక్కడెక్కడ స్కోర్ చేసుకోవాలని చూసుకోవాలి. బయాలజీ వాళ్ళు మళ్ళీ ఫిజిక్స్ అవ్వడం కూడా కష్టం అవుతుంది. సో వాళ్ళకు ఉన్న ఏరియాలో ఎక్కువ స్కోర్ చేయడానికి మెథడాలజీ అనేది ఆల్మోస్ట్ మనకు బయాలజీకైనా మ్యాథ్స్కైనా ఫిజిక్స్కైనా కొంచెం సిమిలర్గా ఉంటుంది కాబట్టి దాన్ని మెథడాలజీని కవర్ చేసుకోవాలి. మిగతా కంటెంట్ ప్యూర్ కంటెంట్ విషయానికి వస్తే బయాలజీ వాళ్ళు మ్యాథ్స్ చేయగలిగితే చేసేంత టైం ఉంటే చేయడంలో తప్పులేదు, కానీ చేయడానికి టైం లేక మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా చూడాలంటే ఇబ్బంది అవుతుంది. సో ఆల్రెడీ కొంతవరకు ప్రిపరేషన్ కంటిన్యూ చేసిన వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది. ఆల్రెడీ ఒకసారి క్వాలిఫై అయ్యి కొద్ది కొద్ది మార్క్స్తోని మనకు డిఎస్సి మిస్ అయిన వాళ్ళు టెట్లో ఇంప్రూవ్ చేసుకుంటే డిఎస్సికి హెల్ప్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఈ స్ట్రాటజీ ఫాలో అవ్వండి. తెలుగులో 25 వరకు తెచ్చుకోవడానికి ప్రయత్నించి సైకాలజీలో ఒక 25 వరకు, ఇంగ్లీష్లో ఒక 20 వరకు ఇక్కడ తెచ్చుకుంటే ఇక్కడ 70 అవుతాయి. మిగతా 60 మార్క్స్ ఉన్నటువంటి మనకు ఏదైతే మెథడాలజీ ఉందో ప్లస్ కంటెంట్ ఉందో దాంట్లో ఒక 35, 30, 35 తెచ్చుకున్నామంటే మనకు 100 అబోవ్ ఈజీగా క్రాస్ అవుతుంది. సో ఇది మనకు ఏదైతే తెలుగు అండ్ బయాలజీ వాళ్ళు ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేస్తుంది. చాలామంది నాతో మాట్లాడిన వాళ్ళు ఇదే అన్నారు. సో మీకు ఎందుకు టెట్లో 100 బిలోనే ఉన్నాయి, 90 బిలోనే ఉన్నాయి అంటే వాళ్ళకి చెప్పిన ప్రధాన కారణం మా బయో వాళ్ళకి మ్యాథ్స్ డిఎస్సిలో ఉండదు, ఫ్యూచర్లో కూడా మాకు అది అవసరం ఉండదు. కానీ ఇక్కడ పేపర్ ప్యాటర్న్ అలా ఉండడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇది మ్యాక్సిమం ఫిజిక్స్ వాళ్ళకి మ్యాథ్స్ అనేది అవసరం ఉంటుంది, మ్యాథ్స్ వాళ్ళకి ఫిజిక్స్ అనేది కొంతవరకు అవసరం ఉంటుంది. కానీ బయో వాళ్ళకి రెండు అవసరం ఉండదు, ఫిజిక్స్ అవసరం ఉండదు, మ్యాథ్స్ అవసరం ఉండదు. కానీ వాళ్ళు తప్పక దాంట్లో అది రాయాల్సిందే. ప్లస్ తెలుగు వాళ్ళు Telugu social method 1 method 2 ఉంటుంది కాబట్టి వాళ్ళు అలా తప్పదు, దానికి సోషల్ వాళ్ళు తెలుగు చదవాల్సిందే, తెలుగు వాళ్ళు సోషల్ చదవాల్సిందే. ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళు రెండు మెథడ్లు తీసుకున్నప్పుడు ఏదైనా పనికి వస్తుంది. కానీ బట్ బయో వాళ్ళు ప్యూర్గా బయో కాంబినేషన్తో తెలుగు తీసుకున్న TET paper pattern వల్ల వాళ్ళు అసలు వాళ్ళు ఎక్కడ మెథడాలజీలో వాళ్ళకు మ్యాథ్స్ టచ్ ఉండదు, వాళ్ళకు కమింగ్ డేస్లో డిఎస్సిలో టచ్ ఉండదు, ఫ్యూచర్లో టీచింగ్ చేసేటప్పుడు ఆ టీచింగ్ పర్పస్లో కూడా వాళ్ళు టచ్ ఉండదు. సో కేవలం ఈ పేపర్ ప్యాటర్న్ ఇలా డిజైన్ ఉండడం వల్లనే వాళ్ళు మ్యాథ్స్కి కంపల్సరీ చదవాల్సిన సిచ్యువేషన్ ఉంది. సో ఇది మనకు బయో వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బంది. బట్ ఆ ఇబ్బందిని వాళ్ళు అధిగమిస్తేనే సో మనము ఇప్పుడు వ్యవస్థనైతే మనము దానికి తగ్గట్టే మనమే ప్రిపేర్ అవ్వాలి. సో కాబట్టి మీరు నేను చెప్పినట్టు మ్యాథ్స్ కంటెంట్లో ఎక్కువ డీప్కి వెళ్ళకండి, కొద్ది వరకు మీకు చూడండి. మ్యాక్సిమం మీకు స్కూలింగ్ లెవెల్లో కొంత సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంటే, సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉంటే అది ఇబ్బంది ఏమవ్వదు. సో ఒకవేళ సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉంటే మ్యాథ్స్ సైడ్ వెళ్ళే వాళ్ళం అంటారు, సో అది వేరే విషయం. కానీ కనీసం బేసిక్స్ త్రూ అయినా ఒక 20-25 బిట్లలో ఒక 10 వరకు అయితే మనము పెట్టగలిగితే మిగతా సైన్స్లో అండ్ బయాలజీలో కలిపి మనకు ఓవరాల్గా ఈ కంటెంట్లో 30+ తెచ్చుకొని మిగతా ఇందాక చెప్పినట్టు అక్కడ 70 తెచ్చుకుంటే ముందే ఫోకస్గా ఈ ఏరియాని మళ్ళీ 2-3 సార్లు రివిజన్ చేసుకోండి. ఏదైతే మనకు తెలుగు గ్రామర్ ఉందో, ఏదైతే తెలుగు సంబంధించినటువంటి కంటెంట్ ప్రీవియస్ పేపర్లు, సైకాలజీలో ప్రీవియస్ పేపర్లు, ఇంగ్లీష్లో ప్రీవియస్ పేపర్లు, ఏ ఏరియా నుంచి క్వశ్చన్లు అడుగుతాడు, ఇంగ్లీష్ గ్రామర్ సంబంధించిన టాపిక్స్ నుంచి క్వశ్చన్లు అడుగుతాడా, ఎక్కడెక్కడ నుంచి క్వశ్చన్లు అడుగుతాడని చూసుకొని ఆ టాపిక్స్ మీద మనం ప్రిపేర్ అయితే మనకు ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మళ్ళీ దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ మీకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడానికి ప్రయత్నించండి, వాటిని ఇంకో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. All the best.